అందరికీ నమస్కారం. సుప్రీంకోర్టు ఒక విషయంలో తీవ్రంగా స్పందించింది. ఏది అంటే తెలంగాణ CM రేవంత్ రెడ్డిపై SC అట్రాసిటీ కేసు అనేటువంటిది నమోదు చేశారు పెద్దిరాజు అనేటువంటి ఒక ఆయన. ఆయన పేరు పెద్దిరాజు, ఎన్ పెద్దిరాజు. ఈయన ఏం చేశారంటే కేసు కొట్టివేసిన తర్వాత అనుచిత వ్యాఖ్యలు చేస్తూ సుప్రీంకోర్టులో అప్పీల్ చేశాడు. అంటే ఈ జడ్జి మీద కొన్ని రకాల అభియోగాలు మోపాడు అనమాట. మోపి అప్పీల్ చేస్తే అప్పుడు chief justice of supreme court చాలా తీవ్రంగా స్పందించారు. మీరు పద్ధతిగా ఉండాలి, మీకు ఫేవర్గా కేసు రాకపోతే జడ్జి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేటువంటి సరికాదు, దాని మీద తీవ్రంగా స్పందిస్తున్నాం అని చెప్పేసి, అలాగే జడ్జికి నోటీసులు పంపించమని కూడా అందులో కోరాడు. దాని మీద గట్టిగా మాట్లాడడంతో ఇతను క్షమాపణలు చెప్పాడు. తప్పు అయిపోయింది, నాకు తెలియక ఏదో చెప్పాడని చెప్తే అప్పుడు ఏం చేశారంటే పిటిషన్ని డిస్మిస్ చేసి వదిలేశారు. ఎప్పుడైనా అలా చేస్తే అలాంటి వ్యక్తులకి శిక్ష కూడా వేసేటువంటి పరిస్థితి ఉంది. కేసు ఎప్పుడైనా కింద కోర్టుల్లో కానీ మీకు ఫేవర్గా రాని పక్షంలో పైకోర్టుకు వెళ్ళాలే తప్ప జడ్జి మీద వ్యక్తిగత ఆరోపణలు చేయరాదు. మీకు జడ్జిలో ఏమన్నా అనుమానం ఉంటే కంప్లైంట్ పెట్టండి, అంతే తప్ప అనుచిత వ్యాఖ్యలు చేస్తూ అక్కడ పిటిషన్ పెట్టడం అనేటువంటిది సరైన పద్ధతి కాదు అని దీని తాలూకా సారాంశం. జై హింద్.